దలి రండి తెలుగు దేశ కార్యకర్తలారాగాలకు వినుదీయని దేశ భక్తులారా రండి తెలుగు దేశ కార్యకర్తలగాలకు వెనుదీయని దేశ భక్తులారా నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు స్వర్ణ కదలి అండి తెలుగు దేశ కార్యక్రమం పార్టీకే అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో వెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి